ఎన్నికలు ముగిసిన చంద్రగిరి నేతలు మాత్రం ఇంకా తగ్గేదేలే అంటూ తొడలు కొడుతున్నారు పోటాపోటీ ఆరోపణలతో సై అంటే సై అంటూ రాజకీయాన్ని రక్తి కట్టిస్తున్నారు నీది అవినీతి రాజకీయం అని ఒకరు ఆరోపిస్తే నీది కుమ్మక్కు రాజకీయం అంటూ మరో నేత కౌంటర్ ఇస్తున్నారు ఇంతకీ చంద్రగిరిలో ఏం జరుగుతోంది ఈ రాజకీయ హైడ్రామాకి ఫుల్ స్టాప్ ఇప్పట్లో పడే ఛాన్స్ లేదా అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తిరుపతి జిల్లా చంద్రగిరిలో పొలిటికల్ వేడి మాత్రం ఇంకా చల్లారలేదు సవాళ్లు ప్రతి సవాళ్లు ఆరోపణలు ప్రత్యారోపణలతో పొలిటికల్ తీసుకెళ్తున్నారు ఎమ్మెల్యే పులివర్తి నాని మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గత ఐదేళ్లలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి భారీగా అవినీతికి పాల్పడ్డారంటూ ఎమ్మెల్యే పులివర్తి నాని వరుస ప్రెస్ మీట్లతో పోరెత్తిచ్చేస్తున్నారు చెవిరెడ్డి కూడా తగ్గేదే లేదంటూ నానికి పోటీగా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇస్తూ కౌంటర్లు ఇస్తున్నారు ఇంత మూడు రోజులుగా తిరుపతిలో చంద్రగిరి రాజకీయం వారి వేడిగా కొనసాగుతోంది అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో తిరుపతి చంద్రగిరి ప్రాంతాల్లో టీడీపీ వైసీపీల మధ్య భారీ ఘర్షణలు జరిగాయి నేపథ్యంలో నమోదైన కేసులపై పులివర్తి నాని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మధ్య మాటల యుద్ధం వ్యక్తిగత దూషణల వరకు వెళ్లింది అనంతరం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నేతల్ని టార్గెట్ చేస్తూ దాడులకు పాల్పడుతున్నారని చెవిరెడ్డి ఆరోపిస్తున్నారు ఇందులో భాగంగానే మూడు రోజుల్లో రెండుసార్లు మీడియా ముందుకు వచ్చిన చెవిరెడ్డి తమ సహనంతో ఉన్నం తప్ప చేతకాక కాదని వార్నింగ్ ఇచ్చారు తమ కార్యకర్తల జోలికి వస్తే చూస్తూ ఊరుకోబోనని నానికి వార్నింగ్ ఇచ్చారు జెండా ఎగరేస్తే అంత ఎంత చూస్తాననే వ్యక్తి నా జీవితంలో మొదటిసారి చూసే ఫస్ట్ టైం తెలియక నవ్వు వచ్చింది నాకు చంద్రగిరి ఆ పరిస్థితుల్లో నాయకుని ఎందుకు ఎన్నుకుంది అనేటటువంటి మనసులో ఏర్పడింది కానీ మనంతా జాతీయ జెండా చూసినప్పుడు జనగన్ అన్నప్పుడు నిలబడిపోతాం అట్లే నరాలు నిక్కపరుచుకుంటాయి జాతీయ జెండాకి ఇచ్చేట గౌరవం అది ఈరోజు చూడబోని మొండి స్థూపం అక్కడ నిలబడుకోండి నిలబెట్టుకోండి ప్రజలు కూడా గమనించాలనుకున్నాం అంటే జాతీయ జెండా యొక్క విలువ కూడా ఆలోచించలేనటువంటి పరిస్థితులు లేకపోతే మీరు చేయగలిగింది ఏముందన్న నేను చేయగలిగింది ఏముంది వైసీపీ నేత చెవిరెడ్డి వార్నింగ్ అంతే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు రాజకీయంగా సమాప్తం చేసేదాకా ఆయన చేసిన అవినీతి మొత్తం జైలుకు పంపిస్తానని హెచ్చరించారు జైలు పులివర్తి రాని భార్యని టార్గెట్ చేస్తూ మీడియా రావడం ఆసక్తిగా మారింది పులివర్తి నానిపై హత్యాయత్నం చేయించింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మోహిత్ రెడ్డి రఘునాథ్ రెడ్డి అని ఆరోపించారు సుధా నానిపై హత్యాయత్నం చేయకపోతే హైకోర్టుకు వెళ్లి ముందస్తు బెయిల్ ఎందుకు దరఖాస్తు చేసుకున్నారని ప్రశ్నించారు భాస్కర్ రెడ్డి చెప్పే మాటలకు మీరు భయపడాల్సిన పనిలా మనం ఎక్కడ తప్పు చేయట్లా ఈ రోజు ఉన్న అధికారులు కూడా చెప్తున్నా భాస్కర్ రెడ్డికి ఏ అధికారులు కూడా ఉన్నారు ఇక్కడ వచ్చిన నెలలో నేను ఇబ్బంది పెట్టానో చెప్పండి నేను నీతి నిజాయితీ నువ్వు చెవిలో పువ్వు పెడితే మీరు మీరు చెప్పే అబద్ధాలకి కథలకి ఇక్కడ ఉండేది మోసపోవడానికి జగన్ గారు కాదు మీరు చెవులో పువ్వు పెట్టి జగన్ గారిని పూర్తిగా ముంచేశారు ఇక్కడ ఉన్నది లోకేష్ గారు ఆవులు ఇస్తే పేగులు లెక్క పెడతారు పద్మావతి మహిళా యూనివర్సిటీ వద్ద జరిగిన ఆ గొడవలో నానికి ఎలాంటి గాయాలు కాలేదంటూ మీడియా ముందు ఆధారాల నుంచి ప్రయత్నం చేశారు చెవిరెడ్డి స్ట్రాంగ్ రూమ్ వద్ద జరిగిన గొడవ ఆ తర్వాత జరిగిన పరిణామాలని వివరిస్తూ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు నానిపై నిజంగా దాడి జరిగి ఉంటే స్ట్రాంగ్ రూమ్ వద్ద ఎలా యాక్టివ్ గా ఉన్నారని ప్రశ్నించారు నానికి చేసిన స్కానింగ్ ఎక్స్రే రిపోర్టులని బయటపెట్టిన చెవిరెడ్డి వాటిలో ఎక్కడా కూడా గాయాలైనట్లు చెప్పలేదన్నారు నాని కావాలనే కాళ్లకు చేతులకు కట్లు కట్టుకుని నాటకమాడుతున్నారని ఆరోపించారు అత్యున్నతమైనటువంటి రిపోర్టులో సిటీ స్కాన్ అన్నది ఎంఆర్ఐ అన్నది ఇచ్చినటువంటి రిపోర్ట్ నీకు ఏ రకంగా గాయం కాలేదు అని చెప్పడానికి కాదని చెప్పండి ఈ స్విమ్స్ రిపోర్ట్ తప్పని చెప్పండి నీకు ఏ రకమైన చిన్న గాయం కూడా లేదు అని స్విమ్స్ నివేదిక స్పష్టంగా ఇచ్చినప్పుడు ఈరోజు వరకు ముప్పై ఏడు మంది నర్స్ చేశారు మొత్తానికి అటు ఎమ్మెల్యే ఇటు మాజీ ఎమ్మెల్యే ఇద్దరు కూడా తగ్గేదే లేదంటూ ఒకరిపై ఒకరు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటూ ఉండడంతో చంద్రగిరి రాజకీయం మంచి హీట్ పై ఉంది భాస్కర్ రెడ్డి చేసిన ఆరోపణలకు పులివర్తి నాని ఏ విధంగా కౌంటర్ ఇస్తారో చూడాలి